Welcome to MASS T V. Kakinada జిల్లా కాకినాడ రూరల్ లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి లడ్డూపై తప్పుడు ప్రచారాలు చేయడం జరిగిందని, స్వామివారి ప్రసాదం విశిష్టతను రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్దాలు చెప్పి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారని మాజీ మంత్రి, కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు కురసాల కన్నబాబు పేర్కొన్నారు. కాకినాడ రూరల్ రమణయ్యపేట కన్నబాబు క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన వంద రోజుల పాలనలో కూటమి అన్ని రంగాల్లో విఫలమైందని విమర్శించారు. రాబోయే రోజుల్లో దేవుడి కోపం ఆంధ్ర రాష్ట్ర ప్రజలపై పడకూడదని, అది చంద్రబాబుకే పరిమితం కావాలని, ఆయన్ను మోస్తున్న కూటమికి ఆ నాయకులకు పరిమితం కావాలని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కోరుకున్నానన్నారు. పాలన పక్కన పెట్టి మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారన్నారు. నిత్యావసర ధరలు పెంచి పేద ప్రజల నడ్డి విరుస్తున్నారన్నారు. ఉచిత ఇసుక అందిస్తామని చెప్పి వేలల్లో వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఇసుక అందుబాటులో లేకుండా చేసి భవన నిర్మాణ కార్మికులకు అన్యాయం చేస్తున్నారన్నారు. చంద్రబాబుకు వ్యక్తిత్వం ఉంటే ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు.
కోట్లాది మంది భక్తుల విశ్వాసాలకి సంబంధించిన వ్యవహారంతో ఆటలు ఆడుకోవద్దు అన్నట్టుగా ఇవాళ సుప్రీంకోర్టు చాలా గట్టిగా చెప్పింది. కాబట్టి విచారణ నిష్పక్షపాతంగా చేసి దీంట్లో నిజానిజాలు నిగ్గు తేల్చండి. దాంతోపాటు మీరు ప్రజా సమస్యల్ని గాలికి వదిలేయకుండా, ప్రజల్ని వాళ్ళ మానాన వాళ్ళు పోతారులే, ఈ సమస్యలు అయ్యే పోతాయని అనుకోకుండా, ఇప్పుడు నేను ఏవైతే సమస్యలు చెప్పానో నిత్యావసర వస్తువులు మొదలుకొని ఇసుక ధరల దాకా, స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కును కాపాడుకోవడం దగ్గర నుంచి మెడికల్ సీట్లను కాపాడుకోవడం వరకు అన్నిటి మీద కూడా చాలా గట్టిగా ఈ ప్రభుత్వం ముందుకెళ్లాలని వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీగా మేము కోరుకుంటూ ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం. ఎందుకంటే అబద్ధాలతో ఎక్కువ కాలం గడపలేదు. రోజుకొక అబద్ధాన్ని సృష్టి, కల్తీ జరిగిందని మరొక చోట జరగలేదని ఎందుకు ఈ విధంగా వ్యత్యాసాలు వచ్చాయి, కేంద్ర క్వాలిటీ కంట్రోల్ ఏజెన్సీ పరిశోధనా ఫలితాలు ఎందుకు విడుదల చేయట్లేదని కూడా ఏదో సంఘటన జరిగితే సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా జంతు కొవ్వులు కలిసినాయి అని చెప్పి మాట్లాడారు. మరో పక్క అసలు కలవలేదు, కలిసిన వెజిటబుల్ ఫ్యాట్స్ కల్తీ జరిగిన నెయ్యిని మేము వినియోగించలేదని పదే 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 ఈవో చెప్తా ఉన్నారు. సుప్రీంకోర్టు కూడా అదే నివేదించారు. ఎందుకింత ప్రభుత్వాధినేతగా ఉండి ఇలాంటి దిగజారుడు వ్యాఖ్యలు ఎందుకు చేశారని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకే సుప్రీంకోర్టు చాలా కేటగారికల్గా చెప్పింది నిన్ననే, దేవుని రాజకీయాల్లోకి లాగొద్దు, రాజకీయ డ్రామాలు పొల్లైనా దాన్ని గౌరవించి మీరు దీన్ని రాజకీయం చేయడం మానేసి అసలు విషయానికి రండి, డైవర్షనల్ పాలిటిక్స్ని ఇంకా పక్కన పెట్టండి. మీరు లడ్డూతో ఏమేమి డైవర్ట్ చేశారనేది అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఏమేమి డైవర్ట్ చేయాలని ప్రచారం చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళు మేము అడుగుతున్నాం, మీరు ఇంత దుర్మార్గంగా ప్రచారం చేస్తూ ఉంటే ఈ దేశంలో ఇంత దుర్మార్గమైన పద్ధతిలో వెళ్తున్న రాజకీయ పార్టీ ఏదీ లేదని ఇతర రాష్ట్రాలు కూడా అనుకునే విధంగా మీరు ప్రవర్తిస్తూ అసలు విషయాల్ని, ప్రజా సమస్యల్ని గాలి వదిలేశారు అని సందర్భంగా చెబుతున్నారు. అసలు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా, ఏ దిశగా నడిపిస్తూ ఉన్నారో మీకైనా అర్థమవుతుందా అని ప్రశ్నిస్తున్నా. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆ దిశగా అడుగులు వేయండి అని చెప్పి ఈ ప్రభుత్వానికి సూచిస్తున్నాం. ఒక పక్క వరదలో తీవ్రంగా నష్టపోయిన కుటుంబాలు, లక్షలాది ఎకరాల్లో పంట నష్టం, వాళ్ళని మీరు పట్టించుకోలే. అదేవిధంగా ఇసుక తీవ్రమైన కొరత ఉంది. భవన కార్మికుల భవన నిర్మాణ కార్మికులు పనులు లేక అల్లాడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు నిత్యావసర వస్తువుల ధరలు చాలా అధికంగా పెరిగిపోయాయి. విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయడానికి అడుగులు పడతా ఉన్నాయి. సుమారు నాలుగు వేల మంది వర్కర్స్ని, కార్మికుల్ని తొలగించారని ఆందోళన జరుగుతూ ఉంది. మరోపక్క మెడికల్ కాలేజీ సీట్లు తగ్గిపోయినాయి. ఇంకోవైపు వ్యవసాయ రంగం సంక్షోభంలో కూరుకుపోతోంది. మరోవైపు అతివృష్టి, అనావృష్టితో రాష్ట్రం అతలాకుతలమవుతోంది. ఇదే కాకుండా నిరుద్యోగం రూపుమారే వ్యవహారం పక్కన పెడితే ఉన్న ఉద్యోగుల్ని తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. వేలాది మంది ఉద్యోగులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది.
సార్ తీసుకో తీసుకో మీ ఇష్టం చెప్పండి నీ గురించి చెప్తాను.
ఈరోజు మిమ్మల్ని ఈ విధంగా కలుసుకున్నా. మీకు తెలుసు, గత కొద్ది రోజుల నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాక్కొచ్చి చూస్తున్నాం. సాక్షాత్తు ఈ ప్రభుత్వ అధినేతగా ఉండి, ఈ ప్రభుత్వంలో భాగస్వామి అయి ఉండి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న చంద్రబాబే తిరుమల లడ్డూలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని తానంతట తానే ఒక పెద్ద దుష్ప్రచారానికి తెరతీశారు. అది చాలా పెద్ద దుమారం రేపింది. ఆ దుమారం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఈ ప్రపంచంలో నలుమూలలా ఉన్న హిందువులకి జరిగిన సంఘటన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత, ఒకవేళ వాళ్ళు చెబుతున్నది సంఘటన నిజమైతే ఈ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత జూలైలో జరిగితే దాన్ని గత ప్రభుత్వానికి పూర్వపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించే కార్యక్రమాన్ని చేశారు. ఎంత రచ్చ చేశారో, ఎన్ని రకాల ప్రచారాలు, దుష్ప్రచారాలు చేశారో మనందరం కళ్ళ కట్టినట్టుగా చూసాం. చివరికి నిన్న సుప్రీంకోర్టులో ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టుని పక్కన పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన ఆ విచారణ కుదరదని సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఒక స్వాతంత్ర విచారణ వ్యవస్థని సుప్రీంకోర్టు నియమించింది.
దీంతో నిజానిజాలు నిగ్గు తేలుతాయని అందరం భావిస్తున్నాం. అయినా సరే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, వారితో కలిసి ప్రయాణం చేస్తున్న వాళ్ళు ఈ దుష్ప్రచారాన్ని విడిచిపెట్టట్లేదు. ఇంకా కట్టుకథలు ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఎంత దుర్మార్గమైన అబద్ధాలు ప్రచారం చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గిస్తున్నాము అనుకుంటూ ఈ రాష్ట్రంలో కాదు దేశంలోని అదే ప్రపంచవ్యాప్తంగా పవిత్రంగా కొలిచే వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని, విశిష్టతని తగ్గిస్తున్నామనే ఆలోచన వాళ్ళకి ఎందుకు లేదో అర్థం కావడం లేదు. ఇంకా కట్టుకథలు ఎంతకాలం మీరు ప్రచారం? మదురై కోర్టు ఈ మధ్యనే ఒక తీర్పు కూడా చెప్పింది. నిన్న ఏడేళ్ల బాలిక శవమై తేలితే ఈ ప్రభుత్వానికి చీమగుట్టినట్లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఎంతమంది పసిబిడ్డలు, ముక్కుపచ్చలారని వారు అత్యాచారాలకు గురైన సంఘటనలు బయటికి వెలుగులోకి వస్తుంటే మానవత్వం ఉందా? అసలు ఏం జరుగుతోంది? ఎందుకు కట్టడి చేయలేకపోతా ఉన్నారు? ఎందుకు పోలీస్ అంటే, వ్యవస్థలంటే భయం పోది పోయింది అని ఆలోచన వస్తా ఉంది. ప్రభుత్వంలో ఉన్న మీకెవరికి దీని మీద బాధ్యత లేదా అని నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని డైవర్షన్స్ చేసినా ఈ ప్రభుత్వం ప్రజా సమస్యలను నిలదీయడంలో వైఎస్ఆర్ పార్టీ వెనకడుగు వెయ్యదు, వెయ్యబోదు అని మళ్ళీ చెప్తున్నాను. అసలు ఏంటో దుష్ప్రచారం. టీటీడీలో రివర్స్ టెండరింగ్ రద్దు చేశామని ఇవాళ ఉదయం నుంచి పెద్దగా ప్రచారం చేసుకుంటా ఉన్నారు. మొన్ననే కదా మీరు క్యాబినెట్లో ఈ రాష్ట్రంలో రివర్స్ టెండరింగ్ టెండర్స్ విధానాన్ని, రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశామని తీర్మానం చేశారు. సెప్టెంబర్ నెలలో టీటీడీ పిలిచిన టెండర్లన్నీ కూడా రివర్స్ టెండరింగ్ లేకుండా కూడా మీరు అవార్డు చేశారు. ఇప్పుడు వచ్చి రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశామని ప్రచారం చేస్తారు. అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది పవిత్రమైన ప్రదేశం. అసలు అక్కడికి వెళ్తేనే ప్రతి హిందువు పులకించిపోయే ప్రదేశం అది. కానీ అక్కడ గోవింద నామస్మరణ జరగాలి తప్ప ఏది జరగకూడదు. అలాంటిది ఈ మధ్య అక్కడికి వాళ్లే ప్రచారం చేసుకోవడానికి చంద్రబాబు నామస్మరణ చేయించే కార్యక్రమం చేస్తాం. ఇక మేము నేను చూపిస్తాను మీకు కొన్ని ఎంత ప్రచార ఆర్భాటం అంటే ఈ తెలుగుదేశం పార్టీది. ఇది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ ఖాతా, ఇది అఫీషియల్ ట్విట్టర్ ఖాతా. దీంట్లో ఎవరో ఒక భక్తుడు మాట్లాడాడని ఎండ్ ఆఫ్ వైసీపీ అని ఒక హ్యాష్ ట్యాగ్తో వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇది తమిళనాడు భక్తులంట. ఏమేం చెప్తున్నారు? Particular party total washout, Jaganmohan Reddy total closed, అరవ భక్తుడి శాపం ఆశీర్వాదం. ఇది వాళ్ళు చేస్తున్న ప్రచారం.
అంటే ఎవరో భక్తుల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళకి ఏదో చెప్పడం, వాళ్ళు ఏదైనా చెప్తే దాన్ని పట్టుకుని ఓ ప్రచారం చేయడం. వాళ్ళు ఏం అడిగారో వాళ్ళు ఏం చెప్పారో మనకు తెలియదు. ఇది ట్విట్టర్లో అంటే ఇప్పుడు ఏంటి, వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడడం కాదు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి టోటల్ క్లోజ్ అంట. ఇది ట్విట్టర్లో అఫీషియల్ హ్యాండిల్లో తెలుగుదేశం పార్టీ పెట్టింది. దీన్ని బట్టి అసలు వాళ్ళ ఆంతర్యం ఏంటనేది అర్థమవుతుంది కదా మనకి. తిరుమల పవిత్రతను కాపాడడం కాదు, లడ్డు విశిష్టతను కాపాడడం కాదు, వెంకటేశ్వర స్వామి ఏదైతే ఆయనకున్న ఆ పవిత్ర కానీ మహత్యాన్ని నిలబెట్టడం కాదు. ఈ శాండ్ సంబంధించి ఒక రిసీట్ తిరుగుతూ ఉంది. దాంట్లో తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు ట్రాన్స్పోర్ట్ కింద చూపించారు. మొత్తం విలువేమో పదహారు వేల ఆరు వందల నలభై రూపాయలు చూపించారు. మరి తొమ్మిది వేల మూడు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు ఇసుక ట్రాన్స్పోర్ట్ ధర అయితే మిగతా మొత్తం ఏంటది? ఏ బాబతు కనీసం ఆ రిసీట్లో లేదు. ఎవరికి వెళ్తుంది ఈ బాపతంతా? దేని నిమిత్తం మీరు వినియోగదారుడి దగ్గర వసూలు చేశారు? ఇప్పుడే నాకు వేరే పెద్దలు చెప్తా ఉన్నారు నాయకులు, ఈ జిల్లాకి భద్రాచలం నుంచి ఇసుక వస్తుందని, విశాఖపట్నానికి ఒరిస్సా నుంచి ఇసుక వస్తుందని. కాకినాడలో తీసుకుంటే గతంలో ఒక ట్రక్ ఇసుక పదహారు పద్దెనిమిది వేలకి దొరికితే ఇవాళ ముప్పై వేలకి తక్కువ లేదని చెప్తా ఉన్నారు. విశాఖపట్నంలో ఇసుకకి భారం పడింది, అది కూడా దొరకడం లేదు. మేము అడుగుతా ఉన్నాం, మీరు ఆన్లైన్ సిస్టమ్ అన్నారు, ఎక్కడైనా శాండ్ ఆన్లైన్ సరిగా పనిచేస్తుందా? అంతకుముందు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ స్లాగ్ సీజన్లో ఏదైతే వరదల సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు పెట్టిన స్టాక్స్ అన్నీ ఏమైపోయాయి? ఎందుకు ఈ విధంగా మీరు ఇసుక అనేది పెద్ద సమస్య కాదన్నట్టుగా చూస్తూ ఉన్నారు? పేరేమో ఉచిత ఇసుక, ముప్పై వేలు నలభై వేలు పెట్టి ఒక ట్రక్ కొనుక్కునే పరిస్థితి. నాలుగు వేల మంది కార్మికుల్ని తొలగించారని ఆందోళన జరుగుతూ ఉన్నాయి. మాటల్లో ప్రకటనలో తప్ప కార్యాచరణలో దాన్ని కాపాడే కార్యక్రమం జరగడం లేదు. ఆ విశాఖ ఉక్కుని కాపాడేందుకు ఒక్క చర్య కూడా ముందుకు తీసుకోలేదు, దాని గురించి మాట్లాడటం లేదు. అదే కాదు, మెడికల్ సీట్లు ఈ రాష్ట్రంలో కొత్త మెడికల్ కాలేజీలు నిర్మాణం చేసి అధికంగా సీట్లు కావాలనే ఉద్దేశంతో మెడికల్ సీట్లని పేదలకి అందుబాటులో తీసుకురావాలని ప్రయత్నం చేస్తే వాటిని కూడా వదులుకునే ప్రభుత్వాన్ని గతంలో ఎప్పుడూ చూడలేదు, భవిష్యత్తులో చూడం కూడా. ఎందుకు ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని అడుగుతున్నారు. వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉంది. ఆర్బీకేలు మూతపెట్టిన పరిస్థితి తెచ్చారు. గతంలో ఎరువులు కావాలంటే ఆర్బీకేకి వెళ్తే దొరికే పరిస్థితి నుంచి ఇవాళ బహిరంగ మార్కెట్లో మళ్ళీ అధిక ధరలకు కొనుక్కునే పరిస్థితి వచ్చింది.
ఈ వరదలకి ఒక పక్క అనావృష్టికి రాష్ట్రంలో సాగు విస్తీర్ణం పడిపోయింది. సుమారు పదిహేను లక్షల ఎకరాల్లో సాగు విస్తీర్ణం జరగటంలే. మరో ఆరు లక్షల ఎకరాల్లో వేసిన పంట నష్టం జరిగిందంటున్నారు. ఎన్యూమరేషన్ సరిగా జరగట్లే. ఈ క్రాప్ లేదు. ఈ క్రాప్ లేకుండా పంటల బీమా ఏ విధంగా వస్తుందో తెలియదు. ఈ కేవైసీ జరగడం లేదంటున్నారు. ఇవన్నీ సమస్యలుగా ప్రభుత్వానికి కనపడడం లేదా అని నేను అడుగుతున్నాను. అసలు సమస్యలన్నీ వదిలేసి ఏదో ఒక డైవర్షన్ చేయడం వల్ల ప్రజలు సంతోషంగా అది నమ్మి అదే మాట్లాడుకుంటున్నారనుకుంటే పొరపాటు అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తూ ఉన్నాను.